మన కోసం మన వార్తలు అందించే ATM NEWS కు స్వాగతం. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆత్మకూరు మార్కెటింగ్ కమిటీ ప్రాంగణంలో మినీ మహానాడు సభ ఏర్పాటు. ఈ నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఆత్మకూరులో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి అధ్యక్షతన మినీ మహానాడు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి ఆత్మకూరు ప్రాంత తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమం నిర్వహించే క్రమంలో భాగంగా ఆత్మకూరులో ఈ నెల ఇరవై రెండవ తేదీన మినీ మహానాడు నిర్వహించేందుకు తమ నేత మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రకటించారని తెలిపారు. అందులో భాగంగా ఆత్మకూరు పట్టణంలో మొదట అనుకున్న సభ వేదికను మార్పు చేసి ఆత్మకూరు పట్టణంలోని మార్కెటింగ్ కమిటీ ప్రాంగణంలో మినీ మహానాడు కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు చెప్పారు. రాష్ట్రంలోని ప్రతిష్టాత్మకంగా ఆత్మకూరులో మినీ మహానాడును భారీగా నిర్వహించేందుకు తమ నేత ఆనం సూచించిన మేరకు నియోజకవర్గంలోని నేతలు, కార్యకర్తలు, పార్టీ అనుబంధ సంఘాల నేతలందరూ సన్నాహమవుతున్నామని తెలిపారు. ఆత్మకూరు పట్టణంలోని మార్కెటింగ్ కమిటీ ప్రాంగణంలో మినీ మహానాడు కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ విషయాన్ని పార్టీ శ్రేణులు గ్రహించి భారీగా తరలి రావాలని తుమ్మల చంద్రారెడ్డి తెలిపారు.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మినీ మహానాడు ప్రతి నియోజకవర్గంలో పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో జరుపుకోవడం ఇది తెలుగుదేశం పార్టీ పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు పెట్టిన ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా కొనసాగుతున్నది ఆ కార్యక్రమం. అలాగే ఆత్మకూరులో మినీ మహానాడు కొంత మాకు ఆలస్యం అయింది. పెద్దలు ఈ కమిటీలు, బూత్ కమిటీలు కానీ, అలాగే వార్డు కమిటీలు, టౌన్ కమిటీలు ఇవన్నీ కూడా వాటి వల్ల కొంత లేట్ అయింది. దానివల్ల ఏంటంటే ఇరవై రెండవ తారీఖు మినీ మహానాడు రేపు మన ఏఎంసి ఆవరణలో జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నిన్న మేము ప్రెస్ మీట్లో నిన్న జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూర్చొని కూడా అక్కడ కూడా ప్రెస్ మీట్ ఇచ్చాం. అందులో రవితేజ కళ్యాణ మండపం అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ వేదిక సరిపోదని చెప్పి మ్యాక్సిమం ఎనిమిది వేల మందితో చేయాలని, మళ్ళీ కూడా ఇది ఒక రాష్ట్రంలోనే ఎక్కువగా బాగా చేసిన నియోజకవర్గం అంటే అది మన ఆత్మకూరు నియోజకవర్గంగా భావించాలి, రాష్ట్రం అంతా కూడా అనుకోవాలని చెప్పి మా రామనాయుడు నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా మినీ మహానాడు జరుపుకోవడం అనేది మేము ఛాలెంజ్గా తీసుకొని రేపు ఆత్మకూరు మున్సిపాలిటీలోనే మన ఆత్మకూరు మార్కెట్ యార్డ్లో పెట్టుకోవడం జరుగుతుంది. కనుక తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే కార్యకర్తలు, ప్రతి బూత్ కన్వీనర్లు, అలాగే వార్డు కమిటీ అధ్యక్షులు కానీ, అలాగే మెయిన్ కమిటీలు కానీ, అనుబంధ కమిటీలు కానీ, అలాగే మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసి ప్రతి ఛాలెంజ్గా తీసుకుని దీన్ని జయప్రదం చేయవలసిందిగా మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దీనికి, ఎందుకంటే జరిగినటువంటి కొంత గ్యాప్లో నిన్నటువంటి ఆ దానికోసంగా మళ్ళీ కూడా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మేమందరం కూడా ఇక్కడ కూర్చొని రేపు ఖచ్చితంగా ఇరవై రెండో తారీఖు అందరూ కలిసి ఏకమత్యంగా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇరవై రెండో తారీఖు ఉదయం పదిన్నర గంటలకు సమయంలో దీన్ని మరి జరుపుకోవడం జరుగుతుంది. ఫస్ట్ మినీ మహానాడు అంటే ఇది దే రాష్ట్రం అంతా కూడా మరి జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మినీ మహానాడు తర్వాత పార్లమెంట్ మహానాడు కూడా మరి నెల్లూరు విపిఆర్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. అలాగే మహానాడు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతిని ఆ రోజు చింతకొమ్మదిన్నె మండలంలో కడప జిల్లాలో కూడా చేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ మూడు కార్యక్రమాలను కూడా జయప్రదం చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి ప్రతి మూడు కార్యక్రమాలు కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.